లాస్ట్ మీరు, తర్వాత సత్తార్ గారు.
కృష్ణ సినారేది నాది ఒకే నది ఒకే మది. డాక్టర్ సి నారాయణ రెడ్డిది నాది హనుమాజిపేట ఒకే గ్రామం. కుహు కుహుమని కూస్తున్నా, కిచకిచమని శబ్దం చేస్తున్నా, నీ కవితల రాపిడి ఆపవేం ఉదయిస్తున్నదిలే. ఇంకేం రాసుకుంటా కూర్చుంటా, తెల్లారుతుంది. పట్టుకుంటే దొరకదులే రంగుల సీతాకోక, పరిమళాల ప్రతిభ ఉంటే ఎంతసేపు వాలడం. చిన్న దీపం ఎంతయని గాలి కూడా హేళన చేసే, విస్తరించు జ్వాలను చూసి ఆ గాలే స్నేహం చేసే. కన్నీరు కారుతుంటే తుడిచేది అమ్మనే కదా, కన్నీరు కారకుండా కవచమూల నాన్ననే కదా. ఊకుండు కొడుకు నాన్న, నీ బాంచ నీ బంగారం ఊకుండు ఊకుండు. ఎంతసేపు ఊకుంస్తుంది తల్లి కొంగుబట్టి? కవచమూల నాన్ననే కదా, ధీరా మగధీరా నాన్న. విశాల గదిలోన మకరందమందకున్న కవి దగ్గర ఏముందోనని తిరుగుతుంది సీతాకోక. నాలుగు గోడల సిమెంట్ గోడల మధ్య రాసుకుంటా కూర్చుంటే సీతాకోక పూల వనమిద్దరు కన్నా కవి చుట్టూ తిరుగుతుంది, నా కవి ఏం రాస్తుండేమో అని. ఓ ఈ కవి కవి ఏదో వ్రాస్తుంటే కవికి అలిగెడెందుకని కనురెప్పలు నిలిపినందుకు కవి ఆమెకు నమస్కరించి. కవి రాస్తుంటే సరస్వతి వచ్చిందట, నా కవి ఏం రాస్తున్నాడు అని. అయితే కవికి డిస్టర్బ్ డిస్టర్బెన్స్ కావద్దని, అలజడి కావద్దని ఆమె రెప్పలు నిలిపింది. అయితే ఆమె కవి ఏదో వ్రాస్తుంటే కవికి అలిగడు ఎందుకని కని రెప్పలు నిలిపినందుకు కవి ఆమెకు నమస్కరించే విజయలక్ష్మి పండిత్ గారికి, బిక్కె కృష్ణ గారికి ఇట్టి అవకాశం ఇచ్చిన మీ అందరికీ, సభ వేదికపై ఉన్నవారికి, ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కవితా భారతి కవితా భారతి వేములవాడ కవితా భారతి అధ్యక్షుడిని, మా ప్రధాన కార్యదర్శి మార్పక కృష్ణ కూడా వచ్చాడు. ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది ఈ గజల్ కవులను చూడడం, ఈ గజల్ వేదిక మీదకి రావడం. నిహారిక నిహారిక నా హారిక సూరారం శంకర్ గారికి నాకు అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. సగంలో ఆపేయవలసి వచ్చింది, మనకు సమయం లేదు కదా. అబ్దుల్ సత్తార్ గారు రావాలి.